Could be us. So back to what I was saying. Could, could, could be us.
పొగ తాగటం, మద్యం సేవించటం ఆరోగ్యానికి హానికరం. Smoking and drinking injurious to health.
అలాగే సింగరేణి కొత్త కొత్త టెక్నాలజీలు అందిపుచ్చుకోవడంలో దేశంలోనే ముందుంది. అలాగే బొగ్గు రంగంలో ఇప్పుడు బొగ్గు రంగం అయిన తర్వాత ఇంధన రంగంలో అడుగుపెట్టాము. thermal_Power ప్లాంట్ రెండు వేల పదహారు అది పద్దెనిమిది పన్నెండు వందల మెగావాట్ల అప్రయత్నంగా నడుస్తుంది. దానికి మరి ఇంకో ఏడు వందల మెగావాట్లు యాడ్ చేయబోతున్నాము. ఈ నెలలో ఆర్డర్ రిలీజ్ అయిపోతుంది. అది చేస్తే దాంతో రెండు వేల మెగావాట్ కెపాసిటీ. అట్లాగే పునరుత్పాదక ఇంధనంలో మనం సోలార్ భాగంగా solar_power ప్లాంట్లు ఇప్పుడు దాకా రెండు వందల నలభై ఐదు పాయింట్ ఐదు మెగావాట్లు గ్రిడ్కి అనుసంధానం చేయడం జరిగింది. అలాగే మిగతా ప్లాంట్లు కూడా ఈ మార్చ్ ఎండింగ్కి మూడు వందలు కంప్లీట్ అవుతాయి. అలాగే నెక్స్ట్ ఇయర్ కల్లా నెక్స్ట్ ఇయర్ మార్చ్కి రెండు వందల ముప్పై రెండు ఫేజ్ టూలో కంప్లీట్ అవుతాయి. దీంతో మేము సింగరేణి నెట్ జీరో కంపెనీగా అవతరించనుంది. అలాగే మా సిఎండి బలరాం గారి ప్రోత్సాహంతో, అట్లాగే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఆనరబుల్ చీఫ్ మినిస్టర్ రేవంత్ రెడ్డి గారు, అట్లాగే గౌరవ డిప్యూటీ చీఫ్ మినిస్టర్ శ్రీ మల్లు భట్టి విక్రమార్క వారి ప్రోత్సాహంతో, మా సిఎండి గారు బలరాం నాయక్ గారి మార్గదర్శకత్వంలో ఐదు వందల ముప్పై రెండు నుంచి దాదాపు ఐదు వేల మెగావాట్లు పునరుత్పాదక ఇంధనం, అంటే అన్ని రకాలు, ఓన్లీ సోలారే కాకుండా విండ్ ఎనర్జీ, అలాగే battery energy storage system, pumped storage system, green hydrogen, round the clock firm dispatchable renewable energy అన్నిట్లో కూడా సింగరేణి కాలరీస్ ముందంజలో ఉంటుంది. మేము తొందరలోనే ఈ రాబోయే రెండు మూడు సంవత్సరాల్లో సింగరేణిని ఐదు వందల నుంచి ఐదు వేల మెగావాట్లు తీసుకెళ్ళడానికి కావాల్సిన ప్రణాళికలన్నీ కూడా తయారు చేస్తున్నాము. ఇవన్నీ కొత్త టెక్నాలజీ ఏది వస్తే అది మేము ఇమ్మీడియట్గా ఇంప్లిమెంట్ చేస్తున్నాము. అట్లాగే కొత్త టెక్నాలజీ అంటే ఈ మధ్య పవర్ ప్లాంట్లో కోల్ నుంచి మిథనాల్, అది కూడా ఒక సైన్స్ అండ్ టెక్నాలజీ ప్రాజెక్టు, అది కూడా దాదాపు పూర్తిగా వచ్చింది, నెలలో స్టార్ట్ అవుతుంది. అలాగే మణుగూరులో జియోథర్మల్ ఎనర్జీ ప్లాంట్ కూడా ట్వంటీ కిలోవాటు, అది కూడా దాదాపు ట్రయల్ రన్స్ పూర్తయినాయి, అది కూడా తొందరలోనే వినియోగంలోకి వస్తుంది. ఇలాగా ఎక్కడ టెక్నాలజీ ఉన్నా సరే సింగరేణి కాలరీ దాన్ని అందిపుచ్చుకొని సక్సెస్ చేయడంలో ముందంజలో ఉంటుంది. దానికి మీలాంటి సింగరేణీలు అంటే ఎక్స్ సింగరేణి మీరు సింగరేణీలు సహకారం ఎంతైనా కావాలి. మరొకసారి సహకారం అందిస్తున్నందుకు రాజశేఖర్ వెబ్ ఛానల్ వారికి, వారి సిబ్బందికి మరియు వారి కుటుంబ సభ్యులందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు మరియు సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. అలాగే రాజశేఖర్ గారు ఇంకో విషయం కూడా దాన్ని ఇందాక చెప్పాను, మన సింగరేణి పవన విద్యుత్తులో కూడా అడుగు పెడుతుంది. Wind wind electric wind power అనమాట. మనకి సోలార్ ఎనర్జీ పగల టైంలో జనరేట్ అవుతుంది, సో నార్మల్గా విండ్ గాలి యొక్క తీవ్రత రాత్రి సమయంలో ఎక్కువ ఉంటుంది కాబట్టి రాత్రి సమయంలో విండ్ ఎనర్జీ జనరేట్ అవుతుంది. ఇంకా మధ్యలో కొంత గ్యాప్ వస్తుంది, బ్యాటరీ ఎనర్జీ స్టోరేజ్ సిస్టమ్. ఈ మూడు కలిపితే మనకి ఇరవై నాలుగు గంటలు ఇప్పుడు థర్మల్ పవర్తో ఎట్లాగైతే విద్యుత్ వస్తుందో ఈ మూడు కాంబినేషన్లో మనం పెట్టుకుంటే రౌండ్ the clock power ఇరవై నాలుగు గంటలు వస్తే అప్పుడు మనం ఆ రిలయబిలిటీ పెరుగుతుంది అనమాట. ఇరవై నాలుగు గంటలు మనం పవర్ ఇవ్వాలి కాబట్టి, మనిషికి పవర్ లేకుండా ఉండలేము కాబట్టి అది. ఈ మధ్య విండ్ పవర్లో మేము స్టడీ చేయించడం కూడా జరిగింది. నేను ఒక కన్సల్టెన్సీని అప్పచెప్పాం. అది తెలంగాణలో ఆరు జిల్లాల్లో వాళ్ళు మొత్తం మూడు సెట్లో స్టడీ చేసి మనకు రిపోర్ట్ ఇచ్చారు. కర్ణాటక, తెలంగాణ, తర్వాత గుజరాత్, ఈ మూడు స్టేట్లో చేసి రిపోర్ట్ ఇచ్చిన తర్వాత అది మన గౌరవ సిఎన్ఎండి గారికి నివేదించిన తర్వాత వారు తెలంగాణలో ప్రొసీడ్ కమ్మని చెప్పి అనడం జరిగింది. దాంతో తెలంగాణలో మన సింగరేణి విస్తరించిన ఆరు జిల్లాల్లో అలాగే దానికి ఆనుకుని ఉన్న జిల్లాల్లో స్టడీ చేయిస్తే ఒక నాలుగు చోట్ల ఐదు వందల మెగావాట్ల వరకు మనకి విండ్ ఎనర్జీ ఫీజిబిలిటీ ఉందని చెప్పేసి, అది నూట యాభై మీటర్ల హైట్లో మన గ్రౌండ్ నుంచి నూట యాభై మీటర్ల హైట్లో మన లేటెస్ట్ టెక్నాలజీ. అండ్ ఇప్పుడు వచ్చే ఇంతకుముందు అంటే ఆ టర్బైన్స్ ఒక మెగావాట్ రెండు మెగావాట్లు, ఇప్పుడు దాదాపు four to five megawatts latest technology వచ్చింది. దాని ప్రకారం ఫీజిబిలిటీ రిపోర్టు ఇచ్చారు ఐదు వందల మెగావాట్లకి. సో సింగరేణి కాలరీస్ దాని మీద కూడా ముందుకెళ్తుంది. భవిష్యత్తులో విండ్ ఎనర్జీని కూడా మేము తొందరలోనే దాన్ని టేకప్ చేయబోతున్నాము. ఇవన్నీ సక్సెస్ అయిన తర్వాత నెక్స్ట్ రౌండ్ the clock ఈ విండ్ ఎనర్జీ, సోలార్ ఎనర్జీ, ఇంతకుముందు చెప్పినట్టు పగలు రాత్రి, అట్లాగే మధ్యలో ఉండే గ్యాప్ని బ్యాటరీ ఎనర్జీ స్టోరేజ్ సిస్టమ్, ఈ మూడు కాంబినేషన్తో ఫర్మ్ డిస్పాచబుల్ రెన్యూబుల్ ఎనర్జీ అన్న కాన్సెప్ట్ కేంద్ర ప్రభుత్వం వారు ఈ మధ్య ఆదేశించడం జరిగింది. దాని ప్రకారం ఇరవై నాలుగు గంటలు పవరు, thermal_Power లేకుండా ఇరవై నాలుగు గంటలు క్లీన్ ఎనర్జీ అంటే క్లీన్ టెక్నాలజీతో పవర్ సప్లై చేయడం జరుగుతుంది. సింగరేణి ఈ దిశగా కూడా ముందడుగు వేస్తుంది. రాబోయే రెండు మూడు సంవత్సరాల్లో ఇవన్నీ కూడా అమల్లోకి వస్తాయని చెప్పేసి నేను మీకు తెలియజేసుకుంటున్నాను.
ఓకే సార్, చాలా మంచి విషయాలు, చక్కటి విషయాలు చెప్పారు. Thank you very much sir.
Thank you. Thank you Rajasekhar గారు.